బీఆర్ఎస్ కార్యకర్తల పైన దౌర్జన్యంగా కేసులు పెట్టడానికి ఇక్కడ స్థానిక పోలీసులు అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నారు. మొట్టమొదట ఇక్కడ జరిగినటువంటి సంఘటనలో ఒక గత 10 రోజుల క్రితం ఇక్కడ ఒక ములకపల్లి అనే గ్రామంలో ఒక మర్డర్ జరిగితే దానికి సంబంధించి బాధితులు మా దగ్గరకు వస్తే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి లీడర్లతోటి వాళ్ళకి అన్యాయం చేయొద్దు, ఆమె ఆత్మహత్య కాదు హత్య అని క్లియర్గా అక్కడ స్థానికంగా గ్రామ పెద్దలందరూ కూడా తెలుసు అదని చెప్తే వీళ్ళు దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నంలో దాంట్లో వాళ్ళు అందరూ కూడా లంచాలు తీసుకుంటున్నారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ను కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నారని ఆ చనిపోయిన వాళ్ళ భర్త మా దగ్గరకు వచ్చి గోడ వెలబుచ్చుకుంటే ఇక్కడ స్థానికంగా ఉన్న పెద్దల్ని స్టేషన్ పంపించడం జరిగింది. మా వచ్చిన పెద్దల్ని భయపెట్టించడానికి మొసంగిలో మా కార్యకర్త ఒక ఆయన చంటి అని అక్కడ నివాసం ఉంటున్న అతను కూడా వీళ్ళతో పోతే అతని మీద వేరే ఒక కేసులో, ల్యాండ్ కేసులో పెద్ద మనిషిగా వచ్చిండు కదా, నీ అంతు తెలుస్తా అని చెప్పి ఆ విట్నెస్లో అతని పేరు ఉండదు, అతని రిజిస్ట్రేషన్కి సంబంధం ఉండదు, కేవలం ఆ పెద్ద మనిషికి వచ్చిండు కదా, ఫోర్జరీ ఇద్దరు చేసుకురు కదా, నీ మీదనే చేస్తా అని చెప్పేసి మా కార్యకర్త చంటి అనే వ్యక్తి మీద కేసు చేయడం, కేసు అన్యాయంగా కేసు చేసిరని మేము మళ్ళా దాని గురించి కూడా మాట్లాడుతుంటే దాన్ని కోర్టులేసి మేము కొట్టేపిస్తాం కానీ మేము వాడిని ఇబ్బంది పెట్టొద్దని చెప్తే ఈరోజు ఆదివారం అని తెలిసి కూడా వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ పోలీస్ స్టేషన్కి వస్తే ఇక్కడ ఎస్ఐ కనపడ్డు, సిఐ గారు ఆయన స్పందించినా కానీ ఎస్ఐ మాట వినట్లేదని చెప్తాడు. కానీ ఇక్కడ మాత్రం మేము ఆయన ఎలా బయటికి పంపించలేదు, ఈరోజు వానికి బడిత పూజ చేయాల్సిందని చెప్పి మరీ దారుణంగా ఏంటంటే ఎస్ఐ రూమ్లోనే ఈ బెల్ట్ పెట్టుకొని చూపించిండట. నేను స్వయాన రూమ్లోకి పోయి ఆ బెల్ట్ పెట్టుకొని కర్రక బెల్ట్ నల్ల బెల్ట్ పెట్టుకొని ఆయన స్టేషన్లో ఆయన కాళ్ళ దగ్గరనే పెట్టుకొని ఆయన కూర్చోవడం నిజంగా దారుణం. పోలీస్ స్టేషన్, గుర్రంపోడు పోలీస్ స్టేషన్లో ఆధారాలతో సహా ఉన్నాయి. ఖచ్చితంగా ఎస్పీ గారికి, డీజీపీ గారికి దీని మీద కంప్లైంట్ చేస్తాం. తరవుగా ఎంక్వైరీ జరగాల్సిందే. ఇక్కడ స్థానికంగా ఎస్ఐ వచ్చిన తర్వాత మా కార్యకర్తలని ఎప్పటికప్పుడు ఇబ్బంది పెట్టడం, ఫోన్ చేసి ఇక్కడ వీళ్ళు స్థానికంగా ఇక్కడ ఏఎస్ఐ ఫోన్ చేసినా కానిస్టేబుల్ ఫోన్ చేసినా ఎత్తకపోతే నేను సీఏ గారికి ఫోన్ చేసి ఆయన ద్వారా ఫోన్ చేయించుకొని ఫోన్ ఎత్తితే మీరు ఎవరికైనా కంప్లైంట్ చేసుకోండి ఎస్పీకి డిఎస్పీకి అని అతి వెటకారంగా మాకు సమాధానం చెప్పడం నిజంగా దారుణంగా ఉంది. వాళ్ళు లీడర్లు ఎవరైతే న్యాయం చేయాలని వచ్చి ఈరోజు వాళ్ళకి న్యాయం దక్కట్లేదని వాళ్ళు కంప్లైంట్ చేయడానికి వస్తే వాళ్ళ మీద కూడా ఏదో రూపంలో కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తే ఖచ్చితంగా మేము వదిలిపెట్టేది లేదు. మేమందరం ఈ తప్పుడు కేసులని వాళ్ళు ఎమ్మటే వాపసు తీసుకోకపోతే మేము ఖచ్చితంగా ధర్నా చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ, ఇట్లాంటి అమాయకులను బలి చేయడం కోసం నిజంగా మీరేమన్నా న్యాయపరంగా చేయాలనుకుంటే దాన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళు స్టేషన్లో ఉన్నప్పుడు రిమాండే చేయాలనుకుంటే మండే రోజు తీసుకురావచ్చు. కానీ ఆయన పోయి మల్లెపల్లిలో వాళ్ళ ఫ్యామిలీతో అక్కడ పండుకుంటాడు. ఇక్కడ కానిస్టేబుల్కేమో మీరు బెల్ట్లు రెడీ చేయండి, ఆయన ఈపు చింత పని చేయాలని కథలు కథలుగా మాట్లాడుకుంటూ ఈరోజు ఇక్కడ వాళ్ళు ఎవరన్నా నడిపించడం చాలా చాలా బాధాకరంగా ఉంది. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. మేము కూడా పరిపాలించినాం గత 10 ఏళ్ళు, గత 2.5 సంవత్సరాలు నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా ఇక్కడ. కానీ ఎప్పుడు కూడా తప్పుడు కేసులు పెట్టలే. కానీ ఇట్లాంటి తప్పుడు కేసులు పెట్టి బనాయించి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఖబర్దార్. ఖచ్చితంగా నాగార్జున సాగర్ నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడికి ఎవరు ఏ ఇబ్బంది పెట్టాలని చూసినా కానీ మా నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం కలిసి మీ స్టేషన్ల ముందుకు వచ్చి కూర్చుంటాం. తక్షణమే చంటి అనే వ్యక్తిని విడుదల చేయాలి, ఇక్కడ స్టేషన్ నుంచి బయటికి పంపించేయాలి. పంపించి ఏదన్నా నిజంగానే ఏమైనా తప్పు జరిగినా ఏమైనా ఉంటే చాలా పక్కాగా ప్రతి ఒక్కటి కూడా చర్చించి దాని తర్వాత అది ఏమి కరెక్ట్ ఉందని చూసి వాళ్ళ చర్యలు తీసుకోవాలి తప్ప ఇట్లా ఇబ్బంది పెట్టడం సమంజసం కాదని మరొకసారి తెలియజేస్తుంది.